తొమ్మిది గంటల వరకు సామాన్ మోసినాం. ఇంకా
బెండు చేసిండ్రు పోలీసులు.
జిప్పేసి ఉంది కదా, దాంట్లో చెత్త మనం దొంగతనం జరిగిన తర్వాత వర్షం పడలే.
ఆడ ఉన్నాయంట, ఇవి తీసుకొచ్చింది.
అంతే.
బట్టలన్నీ ఇంటి నిండా ఉండే.
నా పేరు మారేడు విష్ణుమూర్తి. మా భార్య చెన్నమ్మ, నా కొడుకు మురళీధర్. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. వాళ్ళు రెండు మూడు సార్లు మాకు ఆజ్ఞాపించిండ్రు, ఇది డిస్మెంటల్ చేసుకోవాలని చెప్పిండ్రు. చెప్తే మా భార్య మా బిడ్డ గురించి పెళ్ళికి రెండు మూడు సంబంధాలు వచ్చినాయి. అయితే మహాలక్ష్మి గ్రూప్లో మా పెద్ద బిడ్డకు రెండు లక్షలు, మా భార్యకు రెండు లక్షలు, అప్పుగా ఒక లక్ష తీసుకొని మేము ఎప్పుడు సంబంధం వస్తే అప్పుడు చేయాలనుకున్నాం. మొన్నటి వరకు కూడా రెండు మూడు సంబంధాలు వచ్చినాయి. వస్తే సరే అని ఊకున్నాం. ఆషాఢం పోయినాక వాళ్ళు అన్నారు సరే అని ఊకున్నాం. ఊకున్నాక ఇందిరమ్మ వాళ్ళు మళ్ళీ వీళ్ళు కూడా పక్కన కూడా నేను కట్టుకోవాలనుకోలేదు, కానీ అయితే అనుకోకుండా ఇవి క్యాన్సిల్ అవుతున్నాయి కదా అని అంటే ఇంకా ఇందిరమ్మ ఇల్లు గురించి ఇదన్నా కట్టుకుందాం, ఒక మూడు నెలలు గ్యాప్ పెట్టుకొని కట్టుకుందాం అనే ఉద్దేశంతో ఈ డబ్బులు నేను తెచ్చి పెట్టుకున్నా. అంతకుముందు మా బిడ్డ గురించి రెండు తులాల బంగారు కూడా తెచ్చిపెట్టుకున్నా. తెచ్చిపెట్టుకొని ఆ ఇల్లు నేను కిరాయిలు తీసుకొని మార్చాలనుకున్నా. అది మొత్తం తీసేయాలన్నందుకు మార్చుకున్నందుకు ఇవి బీరువా గీరువా మొత్తం ఇక్కడ తెచ్చిపెట్టుకున్నా, నా సామాన్ అంతా తెచ్చిపెట్టుకున్నా. ఇంకా నేను రాత్రి పూట ఏడున్నర గంటలకు మా భార్యకు ఒక పాము కనిపించింది. నాకు కూడా అట్లా ఇంకో తన మా మనవడు వచ్చిండు, కనిపిస్తే భయంగా నాకు నిద్ర వస్తలేదు అంటే మా ఇంట్లో పడుకున్నాం. తాళాలు వేసి పడుకున్నాక పన్నెండున్నర వరకు కూడా మా కొడుకు పదిన్నరకు వచ్చిండు. వాళ్ళ ఫ్రెండ్ది
వచ్చి చూస్తే మంచిగానే ఉన్నది.
ఫంక్షన్ ఉంటే పోయి వచ్చిండు. పోయి వచ్చిన తర్వాత ఇక్కడ భజన ఉందంటే అందరు ఇక్కడ నాకు కలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అని పోయినాం, భజన చేసుకున్నాం. పోయేటప్పుడు ఇట్లకెళ్ళి పోయినా, వచ్చేటప్పుడు మళ్ళీ ఇట్లే వచ్చిన. వచ్చి చూసుకున్నప్పుడు మంచిగా ఉన్నది. పన్నెండున్నర వరకు మేల్కొన్నాం. దయచేసి ఇట్లా అయింది నా పరిస్థితి. ఆ డబ్బులు పోయినాయి, తర్వాత బంగారు పోయింది, మొత్తం బీరువా ఇల్లు ఇరుగొట్టిపోయినా. పొద్దుగాల మళ్ళీ మిగతా సామాను ఉన్నది మూట తెచ్చి ఆడ పెట్టిన. తాళం ఇట్లా గేటు తాళం తీసే వరకే వీడికి డోర్ ఓపెన్ అయింది. డోర్ భయంతో ఆ సంచి ఈడనే పెట్టిన. లోపలికి చూస్తే బీరువా కూడా ఇరగొట్టిండ్రు. మొత్తం బట్టలు దాని నిండా పెట్టుకున్నాం. అమౌంట్ దాంట్లో పెట్టిన, కింద అది సీక్రెట్ లాక్లో పెట్టుకున్నా.
సాయంత్రం కూడా పెట్టుకొని ఆ బట్టలు కూడా పెట్టడం జరిగింది. చూసుకున్న తర్వాత మాకు ఈ విధంగా ఇట్లా చేసిండ్రు. ఆ పెట్టెలు ఇట్లా కిందికి దించి మొత్తం బట్టలన్నీ తీసిండ్రు. మా కొడుకుది లైసెన్స్, మా సర్టిఫికెట్లు, కాగితాలు దేవులాడితే దొరికినాయి. ఇది ఒకటి.
అమౌంట్ మొత్తం ఎంత, బంగారం ఎంత?
ఆ రెండు తులాల బంగారు, తర్వాత ఐదు లక్షలు నెట్ క్యాష్, ఏటీఎంలో ఒక లక్ష ఉన్నాయి.
ఐదు లక్షలు
ఆ కార్డులు మొత్తం దేవులాడి నాయన ఇవి కూడా పోతాయేమో అని భయంతో అంటే మళ్ళీ పొద్దుగాల సారోళ్ళ నుండి మీరు తీసుకొని అవన్నీ బట్టలు చదువుకోండి అంటే చూస్తే
దొరికింది.
ఒక్కటి ఏటీఎం దొరికింది మా బిడ్డది. ఏముందంటే మా ఇంటి వెనక మొన్న మా ఇది దొంగతనం జరిగిన రోజు మా ఇంటి వెనక ఆమె మాకు పొద్దున మా భార్యతో చెప్పింది, మావి కూడా ఇట్లా మొత్తం బట్టలు అన్నీ చీరలు ఇట్లా తీసేసిండ్రు,
బట్టలు తీసేసిపోయినరు, ఇది చేసిపోయినారు.
ఇట్లా జరిగింది అని చెప్పే వరకు ఇంకా ఆమె భయపడ్డది. ఇప్పుడు మా ముందర ఇప్పుడు చెప్పింది. పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసిండ్రు. అది ఏది మన ఫింగర్ ప్రింట్ కూడా తీసుకున్నారు. మాకు తోచినంత సహాయం చేస్తామన్నారు. ఇప్పుడు కూడా వచ్చిండ్రు వాళ్ళు. వచ్చి ఏదో అక్కడ రెండు మూడు వస్తువులు దొరికినందుకు వాళ్ళు ఎంక్వైరీ కూడా చేయనీకి పోయిండ్రు అక్కడ. మాకు ఈ పరిస్థితి అయిందని మీకు విన్నవించుకుంటున్నాం.
మనం.